మహేష్ బాబు కొత్త సినిమా మొదలు పెడుతున్నాడు అనగానే హీరోయిన్గా అనేక మంది పేర్లు వినిపిస్తూనే ఉంటాయి. బాలీవుడ్ హీరోయిన్ను పట్టుకొస్తాడనే టాక్ ప్రతిసారి వినిపిస్తూనే ఉంటుంది. దీపికా పదుకొనే సహా ఎవరిని వదలకుండా ఆ టైంకి ఎవరు ట్రెండింగ్ హీరోయిన్ అయితే ఆ పేర్లు చక్కర్లు కొడుతూ ఉంటాయి. మురుగదాస్ మూవీని పూర్తి చేసుకున్న సూపర్ స్టార్ ఆ తర్వాత కొరటాల శివ దర్శకత్వంలో మూవీ చేయనున్నాడు. ఈ సినిమా హీరోయిన్ అంటూ ఇప్పటికే పరిణీతి చోప్రా, దిశా పటానీల పేర్లు వినిపిస్తున్నాయి. ఇప్పుడు మరో పేరు కూడా తెరపైకి వచ్చింది. ఎంఎస్ ధోని the untold స్టోరీతో దేశవ్యాప్తంగా గుర్తింపు సంపాదించుకున్న కియారా అద్వానీని పరిశీలిస్తున్నారన్న టాక్ వినిపిస్తుంది. అసలు మహేష్ సరసన కొత్త అమ్మాయి అనే టాక్ ముందు వినిపించింది. ఇప్పుడు రేస్లోకి కియారా అద్వానీ వచ్చిందంటున్నారు. అయితే బాలీవుడ్ భామలతో చేసిన గత చిత్రాలు ఫెయిల్ అవడంతో మహేష్ మాత్రం సాధారణంగా ఇక్కడి స్టార్ భామలతో సినిమాలు చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడట. చాలాసార్లే ఇలా జరిగినా ప్రతిసారి మహేష్ కొత్త సినిమా అనగానే బాలీవుడ్ హీరోయిన్స్ పేర్లు వినిపిస్తుంటాయి. చూద్దాం ఈసారి మహేష్ ఏం చేస్తాడో.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫిల్మీ స్టార్స్ బోలెడంత న్యూస్ బోల్డ్గా.